Hi friends, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने चैनल का है प्लीज़ सब्सक्राइब करने का। फ्रेंड्स, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. फ्रेंड्स, इस वीडियो पे जो बकरा आप देख रहे हैं ये नेल्लूर जुड़पी का बकरा है। पूरा अस्सी जानवर है भाई। ये लाइव वेट पर भी देना चाहते हैं और जोड़े के हिसाब से चाहिए तो भी देना चाहते हैं। ये गुडूर के करीब में आएगा आपको। अगर किसी को चाहे तो फार्मर का नंबर टाइटल के पास में नज़र आ रहा है, उस नंबर पे आप कॉल कर सकते हो। సో ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేది తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ అనేది చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర అనేది మీకు కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు మీరు కాల్ చేసి అడగొచ్చు. ఇకపోతే ఈ వీడియో విషయానికి వస్తే ఇక్కడ మనకు ఈ నెల్లూరు జుడిపికి సంబంధించిన పొట్టేళ్ళు, నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు మొత్తం ఒక ఎనభై అనేవి ఉన్నాయండి. ఎనభై పొట్టేళ్ళు లైవ్ వెయిట్ వచ్చేసి ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు కేజీల బరువుతోటి ఉన్నాయనేసి చెప్తున్నారు. అంటే యావరేజ్గా ముప్పై కేజీల బరువు అనేసి చెప్పుకోవచ్చు. లైవ్ వెయిట్లో కావాలన్నా ఇస్తానని చెప్పినారు, లేదా జతల ప్రకారంగా కావాలన్నా ఇస్తాననేసి చెప్పినారండి. ఇది అడ్రస్ ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా కమ్మపల్లి మండలం డక్కిలి విలేజ్ అండి. డక్కిలి విలేజ్ ఇది మనకు గూడూరు చుట్టుపక్కల పల్లెల్లో అనేటి వస్తుంది అనమాట. సో మొత్తం ఎనభై పొట్టేళ్ళు లైవ్ వెయిట్ ఇరవై ఐదు నుంచి ముప్పై కేజీ ముప్పై ఐదు కేజీల బరువుతోటి ఉన్నాయి. యావరేజ్గా ముప్పై కేజీలు అనేసి అనుకోవచ్చు. K G live weight three seventy rupees, మూడు వందల డెబ్బై రూపాయలకి ఇస్తానంటున్నారు. లేదా జతల ప్రకారంగా కావాలంటే ఇరవై ఒక్క వెయ్యికి జత అనేది ఇస్తాను అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఒక మంచి బేరానికి ఇది మీకు రావచ్చు. లైవ్ వెయిట్లో త్రీ సెవెంటీ దగ్గరగానే బేరం చేయవచ్చు.